సత్య వాళ్ళ అమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది. సత్యకి తెలియకుండా ఇల్లు అమ్మితే తర్వాత తను అడిగితే మనం ఏం చెప్తాం అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి తర్వాత సంగతి తర్వాత, ఇప్పుడు మాత్రం తనకు తెలియకుండానే ఇల్లు ఈ నిర్ణయం తీసుకున్నాను, తనకు తెలిస్తే తను చేయనివ్వదు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న సత్య అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి నాన్న, ఏంటి మీరు చేస్తున్న పని అనేది సత్య అంటూ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. వాడు వాడు బెదిరింపులకి మీరు బెదిరిపోతారా అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఖాళీ బెదిరింపులకి మీరు ఎలా బెదిరిపోతున్నారు నాన్న అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఏం చేయమంటావమ్మా, నిన్ను కిడ్నాప్ చేసినప్పటి నుంచి వాడి దగ్గర ఏదో వీడియో ఉందట, నిన్ను అగా అఘాయిత్యం చేసిన వీడియో వాడి దగ్గర ఉందని మమ్మల్ని బెదిరిస్తున్నాడు. ఇరవై లక్షలు కడితే కానీ ఆ వీడియో డిలీట్ చేయనని అంటున్నాడు. పరువు కోసం మరి ఏం చేయమంటావు అని అంటూ ఉంటాడు సత్య వాళ్ళ నాన్న. ఆ మాటలకి షాక్ అయిన సత్య అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక సత్య వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇలా కాదు అని చెప్పి సత్య అలా వాళ్ళ ఆయనకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఉండండి అని చెప్పి సత్య వాళ్ళ అమ్మ అనే మాటలు వింటూ ఉంటుంది. ఉంటూ ఖాళీ ఖాళీ విషయం గురించి క్రిష్కి అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. క్రిష్కి ఫోన్ చేసి వాళ్ళ అమ్మ వాళ్ళ పరిస్థితి గురించి అయితే మాట్లాడుతూ ఉంటుంది.